హనుమాన్ జంక్షన్ ఆర్టీసీ బస్టాండ్ లో ఏపీఎస్ఆర్టీసీ ఇందిరా ఏసీ బస్కు త్రుటిలో తప్పిన ప్రమాదం. హైదరాబాద్ నుండి ఏలూరు వెళ్తున్న APSRTC Indira AC bus హనుమాన్ జంక్షన్ బస్టాండ్ లోపలికి వచ్చే క్రమంలో పాత బస్టాండ్ రేకులు, ఐరన్ పైపులు బస్సు పైన ఉన్న ఏసీ బాక్స్ కు గుద్దుకోవడంతో ఒక్కసారిగా ఏసీ నుండి వచ్చిన గ్యాస్ పొగలు బస్సును కమ్మేసింది. ఒక్కసారిగా పొగలు రావడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. దీంతో అప్రమత్తమైన డ్రైవర్ బస్సు నిలిపివేసి ప్యాసింజర్లను కిందకు దింపేశారు. బస్సుకున్న అద్దాలు, డోర్లు తీయడంతో గ్యాస్ పొగ బయటకు పోవడంతో ప్రమాదం తప్పింది. దీంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదానికి కారణం నూతనంగా ఏర్పాటు చేసిన బస్టాండ్ లోపలికి వెళ్లడానికి రహదారి వేయడం జరిగింది. రహదారి మధ్య వరకు పాత బస్టాండ్ రేకులు, ఐరన్ పైపులు ఉండడంతో బస్సులు లోపలికి వచ్చేటప్పుడు అవి వాటికి తగిలి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఏపీఎస్ఆర్టీసీ అధికారులు దీనిపైన దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా పాత బస్టాండును లీజుకిచ్చి అభివృద్ధి చేద్దామనుకుంటే అది ఇంకా ఎంతకాలం పడుతుందో దానిని ప్రక్కన పెట్టి ఏపీఎస్ఆర్టీసీ అధికారులు ఈ రేకును, ఐరన్ పైపులను తొలగిస్తే బస్సులకు ప్రమాదం జరగకుండా ఉంటాయని ప్రయాణికులు కోరుకుంటున్నారు. ఈ రోజు మరో కర్నూలు ఘటన తప్పింది. ఏసీ గ్యాస్ నుండి మంటలు వస్తే ప్రమాదం ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు మేల్కొని ప్రమాదాలు నివారించడానికి ఐరన్ పైపులు, రేకులు తొలగించాలని ప్రయాణికులు, ప్రజలు కోరుకుంటున్నారు.